విభూదిని ధరించడం వల్ల కలిగే ఫలితాలు ఎలా ఉంటాయో స్వయంగా యమధర్మరాజే చెప్పాడు శివపురాణంలో. రోజు విభూతి ధరించడం వల్ల వాళ్ళని యమదూతలు హింసించలేరు. అనేక నరకాల నుంచి విముక్తి లభిస్తుంది. శివ సాయుధ్యం లభిస్తుంది. పాపాలు చేసినా వాటి యొక్క కర్మ ఫలితాలు తగ్గుతాయి. వాళ్ళ శరీరం, మనస్సు రెండు శుద్ధి అవుతాయి. శివుడి దయ వీళ్ళ మీద ఎప్పుడూ ఉంటుంది. యమధర్మరాజు ఒకసారి శివభక్తుడైన బ్రాహ్మణుడి యొక్క ఆత్మని తీసుకుని రావడానికి యమదూతల్ని పంపించాడు. అతడేమో రోజు విభూతి ధరించి శివనామస్మరణ చేస్తూ ఉంటాడు. దాంతో శివదూతలు వచ్చి అతన్ని కైలాసానికి తీసుకుని వెళ్తారు. విభూతి ధరించిన వాళ్ళపై నాకు ఎటువంటి అధికారం ఉండదు. వాళ్ళని శివుడు ఎప్పుడూ రక్షిస్తూ ఉంటాడు. ఎవరైనా విభూతి ధరించి అది కొంచెం ఇంట్లో రాలినా, ఆ ఇంట్లో ఎవరైనా మరణించినా కానీ వాళ్ళను కూడా తీసుకుని రావద్దు అని యమదూతలకి గట్టిగా చెప్తాడు యమధర్మరాజు.